దేశ రాజధాని ఢిల్లీలో మరో పేలుళ్ల శబ్దం సంచలనం సృష్టించింది. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 సమీపంలో ఒక కారులో మంటలు చెలరేగి పేలుడు సంభవించింది. ఈ సంఘటన సోమవారం సాయంత్రం జరిగింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 సమీపంలో ఒక కారులో పేలుడు సంభవించిన తర్వాత మరో 3 నుంచి 4 వాహనాలు కూడా అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. మరికొన్ని వాహనాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఒకరు మరణించగా కొందరికి తీవ్రంగా గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే ఢిల్లీ అగ్నిమాపక దళం, ఢిల్లీ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేదా దీని వెనుక కుట్ర ఏమైనా దాగి ఉందా అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో మరో పేలుళ్ల శబ్దం సంచలనం సృష్టించింది. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 సమీపంలో ఒక కారులో మంటలు చెలరేగి పేలుడు సంభవించింది. ఈ సంఘటన సోమవారం సాయంత్రం జరిగింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 సమీపంలో ఒక కారులో పేలుడు సంభవించిన తర్వాత మరో 3 నుంచి 4 వాహనాలు కూడా అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. మరికొన్ని వాహనాలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఒకరు మరణించగా కొందరికి తీవ్రంగా గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే ఢిల్లీ అగ్నిమాపక దళం, ఢిల్లీ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేదా దీని వెనుక కుట్ర ఏమైనా దాగి ఉందా అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.